వేదవతి అయితే ప్రేమతో ఇలా అంటుంది, నేను నా కన్న కూతురులాగా చూసుకున్నా కదే, అయినా ఎందుకే ఇలా చేసావు అని అంటూ ఉంటుంది. అయితే ప్రేమ మాత్రం మీ అందరినీ నేను ఎంత బతిలాడాను, నేను జాబ్ చేస్తాను అని బతిమాలిన, కానీ మీరైనా ఒక్కరైనా ఒప్పుకున్నారా? అందుకే ఇలా చేయవలసి వచ్చిందని అంటుంది ప్రేమ. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అయితే ప్రేమ మాత్రం అవును నేను ఎంతగానో బతిలాడాను కానీ మీరు ఒక్కరైనా ఒప్పుకున్నారా అని అంటుంది. దాంతో అవును ధీరజ్కి సహాయపడాలని నేను చేశాను జాబ్ అని అంటుంది ప్రేమ. అయితే వల్లి వచ్చి అక్కడికి వల్లి వచ్చి అంటుంది ప్రేమతోటి, ప్రతి భర్త భార్య కోసం కష్టపడుతూ ఉంటాడు, ఏదో నీ ఒక్క కోసమే నీ భర్త కష్టపడుతున్నావు అని అంటూ ఉంటుంది. దాంతో నర్మద కోపంగా అదేంటి భర్త కష్టాలు పడుతుంటే భార్య చూసుకోవాలా, భార్యని బాధపడుతూ ఉంటే చూడాలా, అందుకే తను తోచిన సాయం చేసింది అంటుంది నర్మద. దాంతో అక్కడున్న రామరాజు ఛీ ఆపండి మీ గొడవలు, మిమ్మల్ని చూస్తుంటే చిరాకు వస్తుంది అంటాడు రామరాజు. రామరాజు లోపలికి వెళ్ళిపోతుంటే ధీరజ్ నాన్న అని పిలుస్తాడు. అయితే రామరాజు మాత్రం నేను చెప్పానా మీరు ఇలా పెళ్లి చేసేసుకుంటే ఎలా ఉంటుందో, అది నేను చెప్పిన పెళ్ళిళ్ళు చేసుకొని ఉంటే మన జీవితాలు వేరేలా ఉన్నాయి, ఇప్పుడు చూడండి పూటకో గొడవ రోజుకో గొడవ అని అంటాడు రామరాజు. దాంతో ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే రామరాజు మాత్రం అదే నేను చేసిన పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటే ఇప్పుడు వేరేలాగా ఉండేది మీ జీవితం అంటూ ఉంటాడు. దాంతో రామరాజు లోపలికి వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటారు ముగ్గురు కొడుకులు. అయితే రామరాజు మాత్రం కోపంగా మీరు చేసుకున్న మీరు ఎలా ఉంటే అలా చేసుకోండి అని అంటాడు రామరాజు. ఒకరేమో చెప్పింది వినరు, ఒకరేమో ఏం చేస్తున్నారో కూడా తెలియదు అంటాడు రామరాజు. దాంతో చాలా బాధ రామరాజు ఇంకా నర్మద చాలా నర్మద ఆయన గురించి అంటూ ఉంటే నర్మద చాలా బాధపడుతుంటుంది. అయితే రామరాజు లోపలికి వెళ్ళిపోతుంటే షర్ట్ తీసి విసిరేస్తాడు ధీరజ్ మీద. దాంతో ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, బాధపడుతూ ఉంటాడు. అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఈరోజుతో ముగిసిపోతుంది.